Sanath Nagar division జక్కాల్ని welfare association ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు మూడో రోజు వాసవి సెంట్రల్ కోర్టు అపార్ట్మెంట్ ముందు గాంధీ బొమ్మ దగ్గర బతుకమ్మ కమిటీ జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ పర్యవేక్షణలో సంధ్య, రాజ్యలక్ష్మి, రాధిక ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బతుకమ్మ committee general secretary yes Annapurna మాట్లాడుతూ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ జరుపుకోవడం జరిగిందని, పచ్చిపప్పు, పాలు, బెల్లంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి రంగురంగు పువ్వులను గోపురంగా పేర్చి ఆ పైన గౌరమ్మ నుంచి జక్కాల్ని మహిళలందరూ ఒకే చోట చేరి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో బతుకమ్మ పాటలకు డాన్సులు చేస్తూ ఎంతో సంబరంగా జరుపుకోవడం జరిగిందన్నారు. అంతేకాకుండా బతుకమ్మలను అందంగా పేర్చిన వారికి మరియు తెలుగు సాంప్రదాయాలకు అనుగుణంగా దుస్తులు ధరించి బతుకమ్మ ఆటపాటల్లో పాల్గొన్న వారిలో విజేతలను ప్రకటించి వారికి ఖరీదైన పట్టు చీరలు అందజేయడం జరుగుతుందన్నారు. కాబట్టి మీలోని మహిళలందరూ పెద్ద ఎత్తున ప్రతిరోజు బతుకమ్మ పండుగ సంబరాల్లో పాల్గొనాలని అన్నపూర్ణ విజ్ఞప్తి చేశారు. వాసవి సెంట్రల్ కోర్టు అపార్ట్మెంట్ వాసులు సంధ్య, రాజ్యలక్ష్మి, రాధికలు మాట్లాడుతూ, ఈ రోజు బతుకమ్మ వేడుకలు ఎంతో సంబరంగా జరుపుకున్నామని, ఇందుకు సహకరించిన వెల్ఫేర్ అసోసియేషన్ వారికి, ముఖ్యంగా అన్నపూర్ణకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ అధ్యక్షులు Mallu Prasad, federation general secretary Rajasekhar Chandu, Bathukamma committee అధ్యక్షులు Chintareddy Prabhakar Reddy, Bathukamma committee general secretary Annapurna Ananthareddy, coordinators Mallareddy, Soma Venkat, Renumanu Basha, colony association సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి చీరలాగా మారి, ఆడబిడ్డలాగా తీర్చిదిద్దుతుంటే తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రము పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే.
మెట్టి నిన్ను వీడి చెల్లి పుట్టి నిన్ను చేరే వేళ అక్కరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయే వందకం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివపూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివపూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
రుద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని
ఈరోజు ముచ్చటగా మూడో రోజు సెంట్రల్ కోర్టు వారు రాజ్యలక్ష్మి గారు, సంధ్య గారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చేసి చాలా చక్కటి ఏర్పాట్లతో బతుకమ్మలు ఏర్పాటు చేశారు. వర్షం వస్తుందేమో అని మరి సెల్లార్లో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన రాజ్యలక్ష్మి గారికి, సంధ్య గారికి, వాళ్ళ అసోసియేషన్ వారికి, రాధిక గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరు కూడా చాలా మంది మహిళలు ముందుకు వచ్చారు. జెడ్ కాలనీ మహిళలందరూ కూడా ఆడుకోడు బతుకమ్మ ఆడడానికి వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అట్లాగే ఫెడరేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ ఆడుకోవడానికి మహిళలందరికీ కూడా జెడ్ కాలనీలో అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఫెడరేషన్ వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక, కమిటీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళలు కూడా అందరూ అమ్మవారి ఆశీస్సులతో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ రాజలక్ష్మి, నేను వాసవి సెంట్రల్ కోర్ట్ వాసిని. ఇవాళ అసలు జెక్ కాలనీ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ సెలబ్రేషన్స్ అంటేనే జెక్ కాలనీ లాగా ఉంటుంది. ఇక్కడ ఇవాళ మూడో రోజు చాలా ఘనంగా మా వాసవి సెంట్రల్ కోర్ట్ అపార్ట్మెంట్ ముందు ఇవాళ జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం మాకు ఇలా అన్ని అరేంజ్మెంట్స్ చేసి అవకాశం ఇచ్చిన జెక్ కాలనీ ఫెడరేషన్ వారికి, తర్వాత మా విసిసి కమిటీ వాళ్ళు ఈ ప్రసాదాలు కానీ మిగతా అరేంజ్మెంట్స్ అన్ని చేశారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా అందరూ చక్కగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్న పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి స్త్రీకి, మహిళకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much.